ఓం నమో విరాట్ వెంకటేశాయ శ్రీనివాసాయ పద్మావతీదేవ్య నమః. ఈరోజు కార్తీక మాస ఉత్తరాషాఢ నక్షత్రము. భృగు మహర్షి చేసిన పనికి అలిగి వైకుంఠమును వీడిన మహాలక్ష్మి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రసన్నమయ్యి తిరుసానూరు పద్మసరోవరంలో ప్రశస్తమైన రోజు. ఈరోజు పద్మావతి మాతను పద్మ సరోవర సహితంగా గజవాహన సేవలో గజవాహనంపై దర్శించిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వలె అనేక లెక్క కట్టలేనన్ని సంపదలు కలుగుతాయి. ఓం మహాదేవ్యేశ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అమ్మ నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు.